జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఫెస్టివ్ ఫోర్ట్ నైట్ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు. VCI న్యూస్ పార్టిసిపేట్ చేస్తారా? Festive fortnight new membership drive. Festive fortnight పేరుతో కొత్త సభ్యత్వ నమోదు భారీ కార్యక్రమానికి అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తెరతీశారు. దసరా, దీపావళి పండుగల నేపథ్యంలో సాగే ఈ డ్రైవ్లో విజేతలయ్యే వాసవ్యన్లకు ఆకర్షణీయమైన కానుకలను ప్రకటించారు. ఫెస్టివ్ ఫోర్ట్ నైట్ కార్యక్రమ చైర్మన్గా అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ను నియమించారు. ఏమిటి ఫెస్టివ్ ఫోర్ట్ నైట్? ఫోర్ట్ నైట్ అంటే పక్షం పదిహేను రోజులు. అక్టోబర్ ఒకటి నుంచి పదిహేనో తేదీ వరకు ఉండే ఈ పక్షంలో దసరా, దీపావళి పర్వదినాలు వస్తున్నందున నూతన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఫెస్టివ్ ఫోర్ట్ నైట్గా పేరు పెట్టారు. మరో కాకతీయంగా కనిపి కలిసిన విషయం అక్టోబర్ ఒకటి VASAVI CLUB అవతరణ దినోత్సవం. ఆ రోజున ఈ కొత్త కార్యక్రమం ప్రారంభమైంది. ఫెస్టివ్ ఫోర్ట్ నైట్లో ఏమి చేయాలి? అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ప్రతి వాసవ్యన్ కొత్త సభ్యులను చేర్చేందుకు కృషి చేయాలి. కొత్త సభ్యులను INTERNATIONAL PRESIDENT ఇక వెసులుబాటు కల్పించారు. వార్షిక సభ్యత్వ రుసుము మూడు వందల అరవై కాగా అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు చేరే వారికి నూట ఎనభై రూపాయలుగా తగ్గించారు. కొత్త సభ్యులు వాసవి క్లబ్లో నేరుగా చేరవచ్చు లేదా వాసవి క్లబ్ యూనివర్సిటీలో సభ్యత్వం తీసుకోవచ్చు. ఈ ఆన్లైన్ క్లబ్లో ఎక్కడ ఉన్నవారైనా సభ్యత్వం స్వీకరించవచ్చు. ఫెస్టివ్ ఫోర్ట్ నైట్ లక్ష్యం ఏమిటి? పంతొమ్మిది వందల అరవై ఒకటిలో స్వర్గీయ కేసీ గుప్తా వాసవి క్లబ్ను కేవలం పదకొండు మందితో స్థాపించారు. నేడు VCI సభ్యత్వం డెబ్బై ఐదు వేలు. ఈ సభ్యత్వానికి లక్షకు చేర్చేందుకు INTERNATIONAL PRESIDENT ఇరుకుల రామకృష్ణ చేపట్టిన యజ్ఞమే ఫెస్టివ్ ఫోర్ట్ నైట్. వాసవి క్లబ్లోకి చేరి కొత్త సభ్యులను తీసుకురావడమే ఈ కార్యక్రమం లక్ష్యం. ఇప్పుడే ఎందుకు? సాధారణంగా ఏటా సభ్యత్వ వృద్ధికి సంవత్సరం రెండో త్రైమాసికంలో అడుగు పెడుతున్న వేళ చేపడతారు. కానీ నాలుగో త్రైమాసికంలో అడుగు పెడుతున్నందున ఇప్పుడెందుకు మెంబర్షిప్ గ్రోత్ను ప్రారంభిస్తున్నట్లు అన్న సందేహం కొంతమందికి వస్తుంది. ఏ కార్యక్రమాన్నైనా సమయస్ఫూర్తితో సందర్భానుసారం చేపట్టడం ఇరుకుల రామకృష్ణ ప్రత్యేకత.
ప్రస్తుతం గత తొమ్మిది నెలల నుంచి ఇరుకుల రామకృష్ణ ప్రవేశపెట్టిన పథకాలు, కార్యక్రమాలు ఆర్య వైశ్యుల్లో ఆసక్తి రేకించాయి. వాసవి క్లబ్స్ వారి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. మనం కూడా సభ్యులం అయితే బాగుండును అన్న ఆలోచన చాలామంది ఆర్యవైశ్యుల్లో జనించిన పూర్వ రంగంలోకి ఫెస్టివ్ ఫోర్ట్ నైట్ను చేపట్టారు. ఆఫీసర్లకు ఆకట్టుకునే కానుకలు. ఫెస్టివ్ ఫోర్ట్ నైట్ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కమిటీ చైర్మన్ are Ravichandran మార్గదర్శకత్వంలో కృషి చేసేందుకు లెవెల్ వారీగా ఆఫీసర్లను నియమించారు. అలాగే డిస్టిక్ వారీగా ఇన్ఛార్జీలను కేటాయించారు. జిల్లా గవర్నర్ల సమయంతో వీరంతా సమిష్టి కృషి చేస్తారు. అత్యధికంగా సభ్యులను చేర్పించితే ప్యూర్ గోల్డ్ కాయిన్ డిస్టిక్ ఇన్ఛార్జికి, అత్యధికంగా సభ్యులను చేర్పించిన pure gold district governor diamond పొదిగిన పిన్, అత్యధికంగా సభ్యులు చేర్పించిన సిల్వర్ క్లబ్ క్లబ్ ప్రెసిడెంట్కు బహుమానంగా వారి జిల్లా డిస్కాన్లో అందజేస్తారు. ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.